దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని జనాంగమా, అందరు బాగున్నారా? మనం అందరం బాగున్నామండి. దేవుని కృపలో మరొక దినమును మనము కలిగి ఉన్నాం. ఈ ఉదయకాలం మరొక మారు దేవుని సన్నిధిలో నుండి దేవుని మాటను తీసుకురావటానికి ప్రభు నాకు సహాయం చేస్తున్నారు. చూద్దాం, చూడండి, యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనాన్ని మనము ఈ మధ్య కాలమందు మనము ప్రతిదినము ధ్యానిస్తూ ఉన్నాం. ఒక అద్భుతమైన మరొక వాగ్దానాన్ని చూద్దాం. చూడండి, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. అద్భుతమైన దేవుని మాట. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దక్షిణ హస్తం ఏమండి? దేవుని యొక్క దక్షిణ హస్తం. దక్షిణ హస్తం అంటే కుడి చేయి. మరి అలాగనే అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 31వ వచనంలో ఉంటుంది, దక్షిణ హస్తం అనగా కుడి చేయి అని. ఆయన యొక్క కుడి చేయి, ఆయన యొక్క కుడి చేతితో మనలను ఆదుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా! ఎంత అద్భుతమైన సంగతి చూడండి. మరి ఇది నాన్న ఒకవేళ మరి ఏదైనా నీవు కృంగిపోయిన అనుభవం గల మనసు ఉంటే, దేని కొరకైనా నీవు ఆశిస్తూ ఉంటే, ఏదైనా దొరకలేదు అని నిరుత్సాహంలో కనుకుంటే భయపడవద్దు. దేవుడు నిన్ను ఆదుకుంటాను అంటున్నాడు. మరి తన కుడి చేతితో నిన్ను ఆదుకుంటాను అంటున్నాడు. దేవుడు మనల్ని ఆదుకునే దేవుడే కానీ మనల్ని నెట్టివేసే దేవుడు ఏమాత్రం కూడా కాడు. దేవునికి మనం అంటే చాలా ఇష్టం అండి. దేవుడికి మనం అంటే చాలా ఇష్టం. ఆయన కుడి చేయి మనల్ని ఆదుకునేదిగా ఉన్నది. ఇంకానండి, నీతి అను ఆయన చేయి ఎంత నీతి కలిగిందండి. ఎంత నీతి కలిగిన దేవుడు మన దేవుడు. ఆయన పాపమెరుగని పరిశుద్ధుడు. ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఆయన తప్పకుండా ఆదుకుంటాడు. భయపడవద్దు. పరిస్థితి ఎటువంటిదైనను, ఎదుర్కొంటున్న సమస్య ఎటువంటిదైనను భయపడవద్దు. తప్పకుండా దేవుడు నిన్ను ఆదుకుంటాడు. ఇది నాన్న దేవుని యొక్క మాట ద్వారా బలపరచబడు, బలం తెచ్చుకో, ధైర్యం కలిగి ఉండు. నువ్వే స్థితిలో ఒకవేళ ఈ మాట వింటూ ఉన్నావేమో, ఎక్కడ ఉండి ఈ మాట వింటూ ఉన్నావేమో, దేవుడు నిన్ను ఆదుకుంటాను అంటున్నాడు. మనుషులు ఆదుకున్నట్టుగా కాదండి. మనుషులైతే కొంతవరకు ఆదుకుంటారు, మరి కొంత సమయం తర్వాత నెట్టివేస్తారు. దేవుడు అలా కాడు. ఆయన ఎప్పుడు ఆదుకునే దేవుడుగా ఉన్నాడు. ధైర్యంగా ఉండు. ప్రార్థన చేసుకుందామా?
పరిశుద్ధుడైన ప్రేమగల మా తండ్రి, జీవముగల గొప్ప దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, నీతి అను మీ దక్షిణ హస్తముతో మమ్మల్ని ఆదుకొని దేవుడుగా మీరు ఉన్నందును బట్టి మీకు స్తోత్రమయ్యా. ఎంత గొప్ప ధన్యత మాకు దొరికినది నాయన. ప్రియ ప్రజలు, ప్రియ సహోదరి సహోదరులు, ఎందరైతే ఈ మాటని స్వీకరిస్తూ ఉన్నారు, ఎందరి యొద్దకైతే ఈ మాట నాయన వెళుచూ ఉన్నదో, మీరు ఆదుకునే దేవుడు అని మీ యందు విశ్వాసం ఉంచడానికి సహాయం చేయ ప్రభా. మీ మీద ఆధారపడటానికి సహాయం చేయ ప్రభా. మిమ్మల్ని హత్తుకొని జీవించడానికి సహాయం చేయ ప్రభా. ఈ దినమున పనులలో, ప్రయాణాలలో, ప్రయత్నాలలో సహాయం చేయండి. చిన్న బిడ్డలను, యవనస్తులను బలపరచండి. అయ్యా, వారు చేయుచున్న నాయన అయ్యా ఉద్యోగ సంబంధమైన పనులు, వ్యాపార సంబంధమైన పనులు, చేతి పనులు, నాయన కూలి పనులు, ప్రభువా మీ చేత ఆదరించబడిన అనుభవం, మీ చేత ఆదుకొనబడిన అనుభవం ప్రతి ఒక్కరికి దయచేయి. మీ గొప్ప కార్యం జరిగించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.